No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన ఆరు పుంజు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు కూడా రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు పుంజు పిల్లలు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులు చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే రెండు నెలల పదిహేను రోజుల వయసు కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్లలు మాత్రం చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పారు. రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే వీటికి సంబంధించిన బ్రీడర్స్ని మనం అంటే బ్రీడింగ్ యూనిట్ని అమ్మకాన్ని పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే ఒక కస్టమర్ అయితే తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగింది. ఆరు పుంజు పిల్లలు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఫ్రెండ్స్. హైదరాబాదు శంషాబాద్ నుండి ముప్పై కిలోమీటర్లు అయితే బ్రదర్ యొక్క ఫామ్ అయితే ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. శంషాబాద్ నుండి ముప్పై కిలోమీటర్లు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్కువ దూరం చేయలేమని చెప్తున్నారండి. చుట్టుపక్కల ప్రాంతాలకైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేయగల చేయగలుగుతారని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క ఫామ్ చూసుకున్నట్లయితే దేవరాజు ఫామ్గా చెప్తున్నారండి. దేవరాజు ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.